ఆశ్రయం అంటే ఏంటి అసలు? ఆశ్రయం అంటే ఏంటి? మనల్ని కాపాడేది ఆశ్రయం అంటే. అర్థమవుతుందా? మనల్ని సంరక్షించేది, మనల్ని పోషించేది, మనల్ని రక్షించేది, ఇంకా ఆలోచిస్తే బ్రతికించేది ఆశ్రయం. ఇదిగో మీకు ఎవరు మిమ్మల్ని రక్షిస్తాడో తెలుసా? మిమ్మల్ని ఎవరిని పోషిస్తారో తెలుసా? మిమ్మల్ని ఎవరైతే ఆ కంటికి రెప్పలా కాపాడతారో తెలుసా అని అడిగితే ఆయన అంటున్నాడు, దేవునిని ఆశ్రయించండి. ఎవరిని? దేవుణ్ణి ఆశ్రయించండి. ఆయన మహాబలవంతుడై ఉన్నాడు. ఆయన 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 బలవంతుడై ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? ఆయనను ఆశ్రయించండి. కోడి రెండు రెక్కలు చాపి తన పిల్లల దగ్గర ఇలా నిలబడుతుంది. ఎందుకు చాపావు కోడి నువ్వు అని అడిగితే ఏమంటుందో తెలుసా? నా పిల్లలకు నేను ఆశ్రయం. ఏంటట? ఇదిగో గద్ద నా పిల్లలను పట్టుకుపోయే స్థితి కావచ్చు. ఇప్పుడు నా పిల్లలను కంచుకోటలా నేను కాపాడుకోవాలంటే నా రెక్కలు చాటున వాటిని పెంచుకోవాలి. నేను ఆశ్రయంగా ఉంటాను. ఇదిగో నాకు ఉన్నటువంటి పిల్లలను ఏ దుష్టశక్తి అయినా లాక్కుపోవచ్చు, ఏ దుష్టమృగమైనా తినేయచ్చు. వాటి నుంచి కాపాడుకోవడానికి ఆశ్రయంగా నా రెక్కలను చాచి కాపాడుకుంటున్నాను అంటది. మరి మీకు ఆశ్రయం ఏంటి? మీ ఆశ్రయం ఎవరు అంటే మనం ఒకటే చెబుతాం, రక్షకుడు దేవుడు. ఆయన మహాబలవంతుడై ఉన్నాడు. ఆయన ఆశ్రయంలో మనము ఏమవుతున్నాం? దాగుకుంటున్నాం. మన దాగు చోటేది? మనం దాగు చోటేది? మన ఆశ్రయం ఏది? దేవుడు ఎక్కడుంటే అక్కడ, దేవుని మాటలు ఎక్కడుంటే అక్కడ, దేవుడు ఎక్కడుంటే అక్కడే నా ఆశ్రయం, మన ఆశ్రయం. అర్థమవుతుందా?